పనికని తీసుకొచ్చి మాది తాడేపల్లిగూడెం అండి.
స్టార్ట్ చెప్పు.
చేపల పనికని వైజాగ్ వాళ్ళు తీసుకొచ్చారని మడిచెట్టు మండు దగ్గరికైనా అక్కడ తీసుకొచ్చి రెండు నెలలు చేపించుకున్నారు. ముందు నెల బాగానే ఇచ్చేసారు, రెండో నెలలో ఇబ్బంది పెట్టారు. లెక్కలు తప్పులు లెక్కలు వేసి సరిపోని అని ఎలాగెళ్తారో వెళ్ళండి అని వదిలేసారండి. మేము కొండలో పడి అడ్డం పడి అడ్డం పడి నైట్ అత్తమాట కొండలో అక్కడ పడుకొని వాళ్ళకి రెండు రోజులు అవుతుందండి.
వదిలేశారండి. రెండు రోజులు అవుతుందండి
నిన్న పొద్దున్న ఏడు గంటలకు స్టార్ట్ అయ్యామండి నడక మొదలుపెట్టి ఇప్పుడు దాకా నడుస్తూనే ఉన్నాం సార్,
సార్. సార్ మీరు కూడా రండి.
వద్దులే.
నడుస్తూనే ఉన్నాను మేము. నడిచి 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 కాళ్ళలోకి వచ్చి బావ నా వల్ల అవుతలేదు, హండ్రెడ్ ఫోన్ చేసి సార్ వాళ్ళకి పిలిపించు కొద్దిగా ఇలాగని చెప్పు, లేకపోతే నేను చేస్తాను ఇవి అని నేను ఫోన్ చేశాను సారు.
ఓకే.
చేసి ఇలాగ ఇలాగ జరిగింది, ఇలా ఇలా చేశారని ఇలా వదిలేసాం.
ఏం చేశారు ఇలాగంటే ఏం చేశారమ్మా?
వదిలేశారు కదండి నడి మధ్యలోను, ఎటు వెళ్ళాలో ఎలాగెళ్తారు, డబ్బులు
ఎలాగెళ్తారు ఎలాగైనా వెళ్ళమని డబ్బులు ఇవ్వలేదు సార్.
ఆ,
ఇవ్వలేదండి చేయించుకొని
తిండి తిప్పలు లేకుండా వస్తుంటే ఇక హండ్రెడ్ కాల్ చేయమని చెప్పింది మా ఆమె.
ఆ,
ఇలాగ పరిస్థితి సార్ అని చెప్తే సార్ ఎదురుకుంటా బండి పంపించి
ఆ.
సార్.
సగం లెక్క వచ్చాం.
ఇక్కడ వెల్దుర్తి ఎస్ఐ గారా?
ఈఎస్సీ గారు,
తీసి సార్ అండి
అదే వెల్దుర్తి
ఆయన ఎస్సీ గారు అంటారా మరి ఏమంటారు, ఆ సారు పంపిస్తే వచ్చాం.
ఉమ్, ఎస్ఐ గారేలే.
ఎక్కి వచ్చాక కొద్దిగా అన్నం పెట్టించారు,
ఆ.
మంచినీళ్ళు ఇచ్చి ముందు ముఖం కడుక్కొని
మంచినీళ్ళు అన్నీ ఇప్పించి ఇంటికి పంపించేస్తానని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు. మమ్మల్ని ఇప్పుడు మాచర్ల తీసుకెళ్ళి బండి ఎక్కిస్తారండి సార్.
ఓకే, మీకు ఛార్జీ కన్నా ఉన్నాయా?
అసలు ఒక్క రూపాయి కూడా
లేవు సార్, అసలు
ఆ, మరి
లేదు సార్.
రూపాయి లేదు సార్.
ఎట్లా వెళ్తారు?
సార్ పంపిస్తానన్నారు
సారే సాయం చేస్తానన్నారండి.
ఓకే, మీకు ఎంత రాబడతాయి డబ్బులు మీరు చేసిన పనికి?
సారు,
మాకు నా ఉద్యోగం ప్రకారం అయితే మూడు వేలు వస్తాయి సార్.
అయితే మూడు వేలు వస్తాయి సార్.
ఎన్ని నెలల నుంచి చేస్తున్నారు?
పోయిన నెల వచ్చినప్పుడు ఇరవై రోజులకే పదమూడు వేల ఐదు వందలు వచ్చినాయి. అవి డబ్బులు ఇచ్చేసాడు, మంచిగా ఇచ్చాడని చెప్పి మళ్ళీ వచ్చాం.
ఉమ్,
ఈ నెల పంతొమ్మిదో తారీఖు ఎక్కాం,
మళ్ళీ పంతొమ్మిదో తారీఖు నెల అయిపోద్ది.
మళ్ళీ పంతొమ్మిదో తారీఖు అలా ఇప్పుడు దగ్గర దగ్గరగా ఒక ఇరవై రోజులు దాటేసింది కదా సార్.
అవును.
ఒక్క
దాటేసిందంటే ఇప్పుడు పీత వాళ్ళని, చీరమైన వాళ్ళని, ఈడిపోవాలని మూడు వాళ్ళు ఉన్నాయి సార్.
ఉమ్.
మూడు వాళ్ళకే పోతాం
ఎన్ని రోజుల నుంచి?
పంతొమ్మిదో తారీఖు కాడ నుంచి.
ఈ నెల పంతొమ్మిదా?
పోయిన నెల
పోయిన నెల
పోయిన
పంతొమ్మిది నుంచి
పంతొమ్మిది
నెల పంతొమ్మిది నుంచి. ఆ,
దగ్గర నెల వస్తుంది. మన లెక్కలు చూశాడు. మేము అంటే మా భోజనం మేము వండుకుంటాం, వాళ్ళు తినం.
ఓకే.
అంటే సరుకులు ఏమైనా కావాలంటే రాసి చదువుకున్న వాళ్ళతో రాసి వాట్సాప్ పెడితే ఇక్కడ సాగర్ వచ్చి వాళ్ళే తెస్తారు బోటు మీద. అలాగే నాది ఏడు వేల ఏడు వేల నాలుగు వందల తొంభై రూపాయలు అయింది. ఏడు వేల ఐదు వందలు బాకీ.
ఉమ్,
ఆ బాకీ మట్టి తేల్చిండు అంతే, డబ్బులు ఏమి ఇవ్వాల. ఒక్క ఐదు వందలు అన్న ఇయ్యన్నా వెళ్ళిపోతాం. మా ఆవిడ ప్రెగ్నెన్సీ, ఆవిడ కూడా ఒంట్లో బా మూడు
ఉమ్. ఎన్నో నెలమ్మా?
మూడో నెల అండి.
అండి, మూడు వచ్చినాయండి మొన్న ఫస్ట్ తారీఖు.
మొన్న మొన్న ఫస్ట్ తారీఖు మూడు వచ్చినాయండి.
ఆ, గర్భిణీ అన్నా కానీ మానవత్వం చూపించలా.
ఇంకా
లేదండి, ఎలా వెళ్తారు వెళ్ళంటే కొండలు ఎక్కి దిగి ఎక్కి దిగి చాలా బాధపడ్డాను.
చేపించలేదండి. ఎలాగ వెళ్తా వెళ్ళి అన్నది. ఎక్కి దిగి ఎక్కి దిగి రెండు రోజులు అవుతుంది సార్.
రెండు రోజులు అయిందండి.
ఇక మాకు ఓపిక లేక నాకు ఈ ఆలోచన రాలా, ఈ వందకు ఫోన్ చేయాలని.
ఉమ్, ఉమ్,
ఇక ఏమే వందకు ఫోన్ చెయ్యి, ఆ సారు వాళ్ళు అన్న కొంచెం హెల్ప్ చేసి ఇంటికి పోదాం అని చెప్తే ఇంకా ఫోన్ చేసి చెప్పాం. ఆ సార్ వాళ్ళు కొద్దిగా హెల్ప్ చేశారు అంతే.
ఏంది ఆ సమాజంలో పోలీసులు అంటేనే కొంచెం పట్టించుకోరు, కోపదారులు అంటారు. ఎలా అనిపిస్తుంది? ఇప్పటివరకు చూసారా ఇలాంటి ఎస్ఐ గారిని?
చూడలేదు సార్, దేవుడు సార్, దేవుడు అండి.
సోలో సార్, దేవుడు సార్.
ఇంతవరకు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, నేను సాకలోళ్ళు పెట్టిన.
మనం జాగ్రత్తగా మా
మా నాన్నగారు కూడా ఈ సారా ఎస్సీ గారు బట్టలు ఉతుకుతాడు, కానిస్టేబుల్ బట్టలు ఉతుకుతాడు, ప్రసాద్ అని కానిస్టేబుల్ గారు ఆయన బట్టలు ఉతుకుతాడు. అయినా సరే ఇలా ఇలాగ ఆదుకుంటారని నేను ఎప్పుడు అనుకోలే. నేనే అప్పు చెప్తాను నా చేతులతో వెళ్ళి పట్టుకెళ్ళి బట్టలు.
ఆ.
ఫస్ట్ టైం సారు
నేను కూడా ఇలాగ పోలీస్ స్టేషన్కి వస్తాను ఫస్ట్ టైం అండి. ఇలాగ ఆదుకుంటారని నేనే అనుకోలేదు, నేను ఆ ఉద్దేశమే పడలేదు ఫోన్ చేద్దామని. అంతే.
మీకు భోజనం పెట్టించారా?
తిన్నామండి, తిన్నామండి.
తిన్నాం సార్, పెట్టించారు అన్న.
ఇప్పుడు ఛార్జీకి కూడా ఆయన ఇస్తాను అంటున్నారు.
ఛార్జీ కూడా ఆ సారే సాయం చేస్తాను.
సార్జీ కూడా సార్ ఇస్తాను అన్నాను చాలని. ఇంటికి జేహంగా వెళ్ళిపోతే నా బిడ్డతో నేను సుఖంగా ఉంటాం.
అంత చాలా సంతోషం అండి. ఆయనకి జీవితాంతకాలం రుణపడి ఉంటాను నేను.
నా బిడ్డ మేము అందరు ముగ్గురు సుఖంగా ఉంటామండి ఇంటికి వెళ్ళిపోతేనే.
ఓకే, thanks అమ్మా, thank you.
ఉంటాను సార్. మళ్ళీ జాయిగా రాత్రి ఆయన బోటు మీద ఇటే దింపాడు. ఈ దారికి పడ్డాం. దారికి పడ్డా ఇక నాకేం మతిలేక ఈ సార్లన్నా ఇంటికన్నా పంపుతారని చెప్పి ఇక హండ్రెడ్ కాల్ చేసి, ఇక ఇంటికన్నా పంపుతారని చెప్పి ఇక హండ్రెడ్ కాల్ చేసేసి. డబ్బులు లేవు నా దగ్గర అసలు, తినడానికి కూడా ఇవ్వలేదు సార్.
ఛార్జ్ కూడా ఇవ్వలేవు ఆ రోజు
ఆ మేడం మా మేము సాక్షి ఆ మేడం మాట్లాడింది, అమ్మ కొద్దిగా ఇంటికన్నా పంపుతారేమో అని చెప్పి బతిలాడా.
ఏంట్లు మీరు
అప్పుడు ఎవరో ఎస్ఐ మీరు మాట్లాడు.
డైల్ హండ్రెడ్ భలే చేసావు. డైల్ హండ్రెడ్ నాకు చేశాడు రాత్రి. చేస్తే నీ నంబర్ ఇచ్చా. రాత్రి కాదు, పొద్దున్న చేశా.
ఎవరో నేను పొద్దున్న సార్,
ఆహా, రాత్రి డైల్ హండ్రెడ్ కాల్ చేశా, నీ నంబర్ ఇచ్చా, నీకు చేయండి అని.
రాత్రి కాదండి పొద్దున్న.
ఏం పేరు నీ పేరు స్వామి?
నా పేరు శ్రీ వెంకట అండి. శ్రీ వెంకట శ్రీ వెంకట
చూసావా, శ్రీధని అంటాడా?
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే Karthikeya furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్ హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number nine five zero two double three three two four five. ఇప్పుడే సంప్రదించండి Karthikeya furniture home needs, Srisailam road, Macherla, Srinivasa theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన phone number eight one two one double three one nine one seven. Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.